అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈరోజు వార్తల్లో నకిలీ మద్యానికి నలుగురు బలి, నరసరావుపేట, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల్లో ఘటనలు, అనుమానాస్పద మరణాలుగా కేసులు నమోదు. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 16 నెలలుగా నకిలీ మద్యం ప్లాంటులను సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉంటున్నటువంటి వ్యక్తులు జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి, సురేందర్ నాయుడు అనేటువంటి వ్యక్తి, జయచందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎలక్షన్కు ముందే ఒక ప్లాన్ తయారు చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం ఇప్పుడు నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ మన గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు చూసాం. కానీ వీళ్ళు నకిలీ మద్యం ప్లాంట్లను నిర్వహిస్తూ ఒక ఫ్యాక్టరీ లాగా పెట్టి వాటర్లో ఆ స్పిరిట్ కలిపేస్తూ, ఆ కలర్ కలిపేస్తూ ప్రజల యొక్క ప్రాణాలతో ఏ విధంగా సెలగాటమాడుతూ ఉన్నారో సాక్ష్యాధారాలతో సహా ఎక్సైజ్ పోలీసులు వారు రైడ్ చేస్తే ఆ ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ప్రజలు ఎక్సైజ్ పోలీసులు వారికి కంప్లైంట్స్ చేసి మా ప్రాంతాల్లో ఈ నకిలీ మద్యం తాగి అనేక మంది చనిపోతా ఉన్నారని చెప్పి ప్రజలు సుమోటాగా తీసుకొని ఎక్సైజ్ పోలీసులకు కంప్లైంట్లు చేస్తే, ఎక్సైజ్ పోలీసులు వారు వెళ్ళి రైడ్ చేస్తే ఏ స్థాయిలో, భారీ స్థాయిలో అక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి నకిలీ మద్యం తయారీ చూస్తూ ఉంటే విసిగిపోయే విధంగా ఎక్సైజ్ పోలీసులు వారే ఆశ్చర్యపోయే విధంగా 16 నెలల నుంచి దందా సాగుతూ ఉంది అంటే, అయినా ప్రభుత్వానికి తెలియదు అని అంటా ఉన్నారంటే ఎంత సిగ్గుసేటని అడుగుతా ఉన్నా. సామాన్యమైనటువంటి ప్రజలతో ఈ ప్రభుత్వం ఏ విధంగా చెలగాటమాడుతా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారి కరకట్ట ప్యాలెస్ పక్కనే కూతవేటంత దూరం కృష్ణానదికి ఇటువైపు చంద్రబాబు నాయుడు గారి కరకట్ట ప్యాలెస్ ఉంటుంది, కృష్ణానదికి అటువైపు ఇబ్రహీంపట్నం ఉంటుంది. రెండు నకిలీ ప్లాంట్లను వాళ్లే నిర్వహిస్తూ జనార్దన్ అనేటువంటి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, అతనే ఆ యొక్క నకిలీ మద్యం ప్లాంట్లను నిర్వహిస్తూ, ఫ్యాక్టరీలను నిర్వహిస్తూ, అక్కడే ఖాళీ బాటిలను, ఎంటీ బాటిలను తయారు చేస్తూ, లేబులను తయారు చేస్తూ, బ్రాండ్లను తయారు చేస్తూ, ఆ స్పిరిట్ను దాంట్లో పోసి వీళ్ళంతా తయారు చేసుకుంటూ వేరే బ్రాండ్ల యొక్క ఆ లేబులను ఆ సీసాల మీద వేసి, ఆ బాటిల్ మీద వేసి వీళ్ళు బెల్ట్ షాపులకు దాన్ని సప్లై చేయటం, బార్ అండ్ రెస్టారెంట్లకు సప్లై చేయటం, రోజుకి వందల వేల కోట్లు అక్రమార్జన కోసం కేవలం ధనాపేక్షను దృష్టిలో పెట్టుకొని డబ్బులు అనేటువంటి ఆ ఒక్క కాన్సెప్ట్నే వీళ్ళు మైండ్లో పెట్టుకొని ప్రజల యొక్క ప్రాణాలను ఏమాత్రం లక్ష్య పెట్టకుండా, ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో పెట్టుకోకుండా ఆ నకిలీ మద్యాన్ని బెల్ట్ షాపులకు, బార్ అండ్ రెస్టారెంట్లకు వీళ్ళు సప్లై చేస్తూ ప్రతి 3-4 బాటిల్లో కనీసం 1-2 నకిలీ మద్యము మన రాష్ట్రంలో ఉంది అంటే ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఇదంతా వీళ్ళు రోజుకి వందల వేల కోట్లు సంపాదిస్తూ దీన్నంతా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారంటే వీళ్ళు అధికారంలోకి వచ్చింది కేవలం దీనికోసమేనని అనిపిస్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కి ముందు ఆయన ప్రచారాలు చేస్తూ మద్యపాన ప్రియులు పొట్టగొట్టావు జగన్ అని చెప్పి అరుచుకుంటూ ఊగిపోతూ రంకెలేస్తూ ఈ పవన్ కళ్యాణ్ ప్రచారాలు చేశాడు. కానీ ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యము ఏరులై పారుతా ఉంటే ఎక్కడ సినిమా షూటింగ్లో ఉన్నావయ్యా నువ్వు పవన్ కళ్యాణ్? ఏ ఆడియో ఫంక్షన్లో ఉన్నావు పవన్ కళ్యాణ్? రాష్ట్రంలో ఉన్నావా? రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద నీకు అసలు అవగాహన ఉందా? రాష్ట్రంలో ఈ విధంగా మద్యము, నకిలీ మద్యము ఏరులై పారుతా ఉంటే, రాష్ట్రంలో ఈ విధంగా పరిస్థితులుంటే నువ్వు ఎక్కడ నిద్రపోతా ఉన్నావు పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా. సామాన్యమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటే ఈ ప్రభుత్వం కానీ ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా నామమాత్రపు కేసులు పెట్టి చేతులు కడుక్కున్నారంటే ఖచ్చితంగా ప్రజలు ఈ విషయం మీద బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.